Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు ముందుగా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ ధర. ఒక లాటు 320 రూపాయలు వేశారు అనంతపురంలో. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 240 రూపాయలు, 50 rupees to 240 Kalikiri market 15 కేజీల బాక్సు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 150 రూపాయల నుంచి 850 రూపాయల దాకా అయితే వెళ్తుంది 25 కేజీ బాక్స్ ఢిల్లీలో. తర్వాత నాసిక్ మార్కెట్ చూసుకుంటే నాసిక్ 20 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 350 రూపాయలు. ఇంకా కోలార్ మార్కెట్ అయితే ఇప్పటివరకు మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం 100 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి నాటుకాయలు 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకాడ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 230 రూపాయలు. అలాగే పలమనేరు 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 240 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 250 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 415 రూపాయలు. తర్వాత బాగేపల్లి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 280 రూపాయలు. మదనపల్లి 22 కేజీల బాక్సు లెవెల్ క్రేట్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 500 రూపాయలు. ఇది ఈరోజు వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.